హాయ్ ఫ్రెండ్స్, ashadamasam సంబరాలే సంబరాలు. ఎంచక్కా మగువలందరూ కలిసి ఒక్క చోటకు చేరి గోరింటాకుతో రాక్ అండ్ రోల్ లాగా, అది కోనైతే ఏంటి, ఆకైతే ఏంటి, సంప్రదాయంగా అరిచేతులు ఎర్రగా పండడంతో ఎంచక్కా పాటలు పాడుకుంటూ గోరింటాకుని రోకట్లో వేసి దంచుతూ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ గోరింటాకు ఉత్సవాల్ని సెలబ్రేట్ చేసుకుంటుంటే ఎంతో కన్నుల పండుగగా ఉంది కదా. కలర్ఫుల్గా అమ్మవారికి అలంకరణలు, శాకంబరి దేవి పూజలు, లేడీస్ అందరు ఇలా హాయ్ చెప్పినట్టుగా అసలు ఎంచక్కా పండిన ఎర్రని చేతులు అనుకుంటూ మన కోసమే కనిపెట్టారు ఈ పాటలు అన్నట్టుగా పాటలు పాడుకుంటూ, అసలు ఆకుతో కూడా ఇలాంటి డిజైన్స్ వేయచ్చా అన్నట్టుగా, అసలు కోన్ కన్నా కూడా ఆకుతో కూడా మేము చాలా బాగా వేసేస్తాం అన్నట్టు మా టాలెంట్ చూపిస్తాం అన్నట్టు స్టార్లు ఏంటి, ఆ డైమండ్స్ ఏంటి, ఆ రౌండ్స్ ఏంటి, అసలు రౌండ్స్లో మళ్ళీ చక్కగా అసలు గోరింటాకు అంటేనే పిల్లలతోని సరదాగా కుటుంబం అంతా కలిసి ఎంజాయ్ చేయటం ఈ ఆషాఢ మాసంలో నిజంగా ప్రతి మహిళ అసలు బాగా పండితే మంచి హస్బెండ్ వస్తాడు అని, బాగా చూసుకుంటారు అనేసి, సుమంగళి తత్వం అనేసి దీన్ని ఒక పండుగలాగా సెలబ్రేట్ చేసుకోవటం. హాయ్. సో ఎలాంటి డిజైన్స్ అంటే అసలు ముద్దొస్తున్నాయి. ముద్దు గుమ్మలే ముద్దుగా ఉంటారు, కానీ ఇంకా అరిచేతులు ఇంకా ముద్దుగా ఉన్నాయి. దాంట్లో షేప్స్ అని వాళ్ళ హస్బెండ్ పేర్లు రాసుకుంటూ ఎంతో చక్క చక్కగా రెడీ అయిపోయి, అసలు చూసారా ఇది ఆకుతో పెట్టారా అన్నంత బాగున్నాయి కదా డిజైన్స్. చక్కటి చిలకపచ్చ రంగు చీరలు కట్టుకొని అందరూ ఒకటేలాగా ఐకమత్యం సంథింగ్. అక్కడ చూడండి అసలు ఎంత బాగున్నాయో హ్యాండ్స్ ఇలా పెట్టుంటే. సో రకరకాలు అసలు ఆ లేడీస్కి సాటి లేరు, ఎందులోనూ సాటి లేరు అంటూ చిన్న చుక్కలు రౌండ్ చుక్కలతోనే చేతులు ఇలా ఇలా మెరిసిపోతున్నాయి అసలు. సో ఆ సెలబ్రేషన్స్ ఏంటి, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళదైన రీతిలో ప్రతి ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి ఒక స్టార్ లాగా కూర్చోవటమే స్టార్ లాగా, అదేంటది మామూలుగా డ్రోన్ కెమెరాతో తీస్తే ఎలా ఉంటాయో అలా తీసినట్టుగా ఆ పిక్స్.
అసలు డ్రోన్ కెమెరా కంటే కూడా మేమే బాగా తీస్తాం అన్నట్టుగా ఉన్నాయండి అంత చక్కగా.
నిజంగా ఫొటోస్ తీసిన ఫోటోగ్రాఫర్స్కి అసలు మనమైతే ఇలా రెండు చేతులకి పెట్టేసుకుంటే ఫొటోస్ తీసేవాళ్ళు కావాలి కదా మరి. కానీ ఇంత చక్కగా ఫొటోస్ తీసారంటే ఫొటోస్ తీసిన వాళ్ళని కూడా మెచ్చుకోవాలి నిజంగా. అసలు ఆకుపచ్చ చీరలతో గుమ్మానికి తోరణాలు కట్టినట్టుగా, ఇంకా రెడ్ కలర్ శారీస్తో ఆ తోరణాలకి రోజా పువ్వులతో అల్లినట్టుగా, బంతి పువ్వుల్లాగా ఆదిశక్తి స్వరూపంలాగా వెనకాల నిల్చొని ఇలా ఇక్కడ చూడండి. అసలు జనరల్గా భూబంతికి అలా కూర్చుంటాం కానీ భోజనాలకి ఇంకొకటి, కానీ సెలబ్రేషన్స్లో ఎంత చక్కగా క్రియేటివిటీ అంతా మాలోనే ఉంది అని చూపిస్తూ ఎంచక్కా పండిన హస్తాలతోని అసలు ఇక్కడ చూసారా అసలు క్రియేటివిటీ ఏంటి, ఆ ఫోటోస్ ఏంటి, పసుపు రంగు గడపకి పసుపు పూసినట్లు అన్ని కలర్స్ ఇక్కడ. అసలు కలర్స్‌లో కూడా ఇంత వెరైటీస్ ఇక్కడ చూడండి. చిలకపచ్చ చీరలు, గ్రీన్ కలర్‌లో, యెల్లో కలర్‌లో, రెడ్ కలర్‌లో, రెడ్ కలర్ రోసెస్ లాగా, రోజా పువ్వు ఎర్రగా ఉంటుందా? మన చెయ్యి ఎర్రగా ఉంటుందా? అన్నంత బావున్నాయి. కానీ రోజా పూలు ఫ్లవర్స్‌లో queen of the or king or queen of the flowers అని రోజా పువ్వు అంటారనమాట. ఇక్కడ వైట్ శారీస్‌లో రెడ్ కలర్‌గా పండడం ఇంకా ఆసమ్ కదా అసలు. ఆ డిజైన్ చూడండి. డిజైన్ ఒక చేతిలో, అది పండిన తర్వాత ఇంకొక చేతిలో అలా చూపిస్తూ ఫ్రెండ్స్‌తో ఇలా దిగుతూ ఉంటే అసలు మాటలు రావట్లేదండోయ్ నిజంగా. ఆ కోన్స్ రోకలికి డెకరేషన్స్ చేసి దాన్ని చుట్టూ దంచి పెట్టుకొని ఇలా దిగటం ఓపిగ్గా అసలు ఇవి లైఫ్‌లో మెమరబుల్ మూమెంట్స్ కదా అసలు మర్చిపోలేనివి. సండే స్పెషల్ అట, దానికి మళ్ళీ టాటూస్. సో ఇక్కడ చూసారా ఎంత కన్నుల పండుగగా ఉందో. Wow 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 wow! ఇంకెవరికైనా మాటలు వస్తాయండి అసలు ఇలాంటివన్నీ చూస్తే. ashadamasam సంబరాల సంబరాల అంత బాగుంది కదా. చూడండి రోకలు పట్టుకొని దంచుతూ అందరు తలా ఒక చెయ్యి వేసేస్తూ ఎంచక్క పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఎంత ఎంత మంచిగా రంగువల్లుల్లో డెకరేషన్ చేస్తూ గ్రూప్ పిక్స్ దిగుతూ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా ఉన్నాయి కదా ఈ పిక్స్. సో గోరెంట్లాకుతో అందరూ చాలా చాలా విషయాలు చెప్పారు. గోరెంట్లాకు చాలా మంచిది హెల్త్కి కానీ, బాడీలో వేడి తగ్గడానికి కానీ, సో పిల్లలు మంచి కలర్తో పుట్టాలని కానీ, మంచి హస్బెండ్ రావడానికి కానీ, సో కాళ్ళకి చేతులకి ఇలా గోరెంట్లాకు పెట్టేసుకొని లక్ష్మీదేవి ఎక్కడో లేదండి మన ఇళ్ళల్లోనే ఉంది అన్నట్టుగా ఉంది కదా లక్ష్మీదేవి. ఇంత చక్కగా ఇలా ఉంటే లక్ష్మీదేవి ఇంకెక్కడ ఎందుకు ఉంటుందండి, మన ఇళ్ళల్లోనే ఉంటుంది. సో ఆ డిజైన్స్ చూడండి అసలు, అది పండాక కూడా చాలా బాగుందండి. అదిగోండి చూడండి, అసలు ఇది వస్తుంది కదా కలరింగ్, దాంతో పెట్టినంత బాగుందండి అసలు. పారాణితో పెట్టినారేమో అన్నంత కలర్ఫుల్గా పండింది. ఫొటోస్ దిగేటప్పుడు జనరల్గా గోరింట్లాకు రిమూవ్ చేశాక జస్ట్ ఒక్క చుక్క ఆయిల్ వేసుకొని ఫోటో తీసుకున్నారనుకోండి, షైనింగ్ షైనింగ్ మెరిసిపోతాయి మన చేతులు. జై గౌరీమాత. ఇందాక చూసారా ఆ తులసమ్మని, అది గోరింటాకు చెట్టుని పెట్టి మరి పూజలు చేసుకుంటూ గ్రూప్ పిక్స్ దిగుతూ అసలు ఇవి డిజైన్స్.